అయోధ్య పవిత్రతను కాపాడేందుకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అయోధ్య పరిధిలోని పలు ప్రాంతాల్లో మాంసాహారం అమ్మకాలను పూర్తిగా నిషేధించింది. రామజన్మభూమి అయోధ్య పవిత్రతను కాపాడటమే లక్ష్యంగా యూపీ ప్రభుత్వం ముందుకెళ్తోంది. రాంపథ్, ధర్మపథ్, భక్తిపథ్, పంచకోశి పరిక్రమ మార్గ ప్రాంతాల్లో ఆధ్యాత్మికతను కాపాడాలని నిర్ణయించింది. దీనిలో భాగంగా మాంసాహార రెస్టారెంట్లు, హోటల్స్తో పాటు ఆన్లైన్ ఫుడ్ డెలివరీ సంస్థలపైన ఆంక్షలు విధించింది. ఆయా ప్రాంతాల్లో మాంసాహారాన్ని అమ్మకూడదని యూపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. జొమాటో, స్విగ్గీ లాంటి ఆన్లైన్ వ్యాపార సంస్థలు కూడా ఈ ప్రాంతాల్లో మాంసాహారాన్ని విక్రయించకూడదని తెలిపింది. అంతేకాదు, గెస్ట్ హౌస్లు, ఇళ్లలోనూ మాంసాహారం అమ్మకాలను నిషేధించింది. దీనికి సంబంధించి ప్రభుత్వ పర్యవేక్షణ ఉంటుందని వెల్లడించింది. ఇప్పటికే హోటల్స్, దుకాణాల్లో మాంసాహార ఆహారం అమ్మకంపై నిషేధం ఉంది. అయితే ఆన్లైన్లో నాన్ వెజ్ ఫుడ్ డెలివరీపై బ్యాన్ లేకపోవడంతో అనేక మంది పర్యాటకులు ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేస్తున్నారు. దీనిపై అయోధ్య పరిధిలోని ప్రజల నుంచి అనేక ఫిర్యాదులు అందటంతో యూపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అయోధ్య పరిధిలోని పలు ప్రాంతాల్లో నాన్ వెజ్ ఫుడ్ ఆర్డర్లపై బ్యాన్ విధించింది. ఈ నిబంధనను ఉల్లంఘిస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని యూపీ సర్కార్ హెచ్చరించింది. ఇక ఇప్పటికే మథుర సహా పలు ప్రాంతాల్లో ఇదే తరహా ఆంక్షలు కొనసాగుతున్నాయి.